హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. Andhra Pradesh ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రైతులకైతే భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. రైతుల ఖాతాలలో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఒకేసారి నేరుగా ఈ జిల్లాల వారికి జమ కాబోతున్నాయి. వెంటనే ఈ నెంబర్కు ప్రతి రైతు కాల్ చేస్తే రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఏ ఏ రైతుల ఖాతాలలో డబ్బులు అనేవి జమ అవుతాయి, ఎంత జమ అవుతాయి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు దయచేసి Akhila S J News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. రైతుల ఖాతాలలో డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు సంబంధించినటివి అన్నీ కూడా ఒకేసారి జమ అవుతాయని, రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో అయితే జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఈ డబ్బులు ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలి అంటే కావాలి అంటే పీఎం కిసాన్కి సంబంధించిన అర్హత పొంది ఉండాలని, పీఎం సమ్మాన్ నిధి నిధులు వస్తేనే ఈ నిధులు వర్తిస్తాయని, అంటే గత ఇరవై ఒకటో విడతలో సంబంధించినవి రైతులకు డబ్బులు వచ్చినట్లయితేనే ఇరవై రెండో విడతకు సంబంధించి డబ్బులు అయితే వస్తాయని అయితే చెప్పడం జరిగింది. కానీ దీనికి రైతులు కొన్ని కొన్ని అర్హతలు కలిగి ఉండాలని అయితే చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా తొమ్మిది వేల కోట్ల మంది రైతులు ఖాతాలలో దాదాపు అరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించాలని చెప్పడం జరిగింది. రైతులకు అందరికీ ఈ డబ్బులు సరిపోతాయా లేదా అని ఇంకా అంచనా వేయాల్సి ఉంది. ఇంకా రైతులు పెరిగే అవకాశాలు ఉన్నందున దీనికి సంబంధించి డబ్బులు ఇంకా పెంచే అవకాశాలు ఉన్నాయని అయితే నివేదికలు అయితే చెప్పడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇంకా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులతో పాటు ఏపీ రాష్ట్రం అంతటా అన్నదాత సుఖీభవ సబ్కు సంబంధించిన ఆ డబ్బులు కూడా ఒకేసారి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. అంటే ఒకేసారి రైతులకు అయితే ఆఫర్ అని చెప్పవచ్చు. అటు పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు, ఇటు అన్నదాతకు సంబంధించిన డబ్బులు కూడా వస్తాయని రైతులు అయితే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ దీనికి కొన్ని అర్హతలు కలిగి ఉండాలని, ఆ అర్హతలు ఉన్న రైతులకు మాత్రమే అమౌంట్ అనేది జమ అవుతుందని అయితే కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వెల్లడిస్తున్నాయి. అయితే ఏమేమి అర్హతలు కలిగి ఉండాలి, ఏ ఏ పనులు చేసుకుంటే అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది అనే విషయాన్ని ముందుగా తెలుసుకుందాం. పీఎం కిసాన్కు అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు జమ కావాలంటే ముందుగా మీ బ్యాంకు ఖాతాకి ఈకేవైసీ తప్పనిసరిగా చేయించి ఉండాలని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈకేవైసీ స్టే స్టేటస్ అనేది కూడా మీ యొక్క అధికార వెబ్సైట్ భద్రతపరిచి ఉంటుంది. ఆ యొక్క స్టేటస్ అనేది ఓపెన్ చేస్తే మీ యొక్క ఈకేవైసీ వివరాలు అయితే చెప్ప తెలియజేయడం జరుగుతుంది. అక్కడ మీకు ఈకేవైసీ అయిందా లేదా అనే విషయాన్ని అయితే పూర్తిగా చెప్పడం జరుగుతుంది. అలాగే మీ బ్యాంకు యొక్క ఖాతాకు ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలని అయితే స్పష్టం చేసింది. ఆధార్ కార్డు లింకు లేని రైతులకు అయితే అమౌంట్ జమ కాదని గత ఇరవై ఒకటవ విడతకు సంబంధించి రైతులు చాలామంది అనుభవంతో ఉన్నారు. కావున ఇరవై రెండవ విడతకు సంబంధించిన డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా అంటే ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకొని ఉండాలి. మూడవ పాయింట్ వచ్చేసి మీ యొక్క భూమి వివరాలు, సర్వే నెంబర్లు, పట్టాదారు పాస్బుక్లు అన్నింటినీ ఖచ్చితంగా ఉండాలని, ఖచ్చితమైన సమాచారం ఉన్న రైతులకు మాత్రమే అమౌంట్ వస్తుందని అయితే చెప్పడం జరిగింది. ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు రైతులున్న వారందరికీ అమౌంట్ వస్తుందని అయితే స్పష్టం చేయింది. అయితే దీనిలో భార్య భర్తల పేర్ల మీద భూములు ఉంటే భర్తకు మాత్రమే అమౌంట్ అనేది వస్తుందని అయితే స్పష్టం చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దీనికి సంబంధించి నివేదికను అయితే తయారు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలామంది రైతులు ఇరవై ఒకటవ విడతకు సంబంధించిన డబ్బులు రాలేదని ఆవేదన చెందుతూ ఉన్నారు. ఈసారి ఇరవై రెండవ విడతకు సంబంధించి డబ్బులు రావాలంటే ఈకేవైసీ, ఆధార్ కార్డు లింక్, పట్టాదారు పాస్బుక్ వివరాలు అన్నింటినీ ఖచ్చితంగా ఉంచుకొని ఉంటే ఇరవై ఒకటవ విడతకు సంబంధించి అలాగే ఇరవై రెండవ విడతకు సంబంధించి రెండు డబ్బులు కూడా ఒకేసారి మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయని అయితే గవర్నమెంట్ అయితే వెల్లడించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అయితే అన్ని రాష్ట్రాలకు ఒకేసారి డబ్బులు రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకు కూడా అన్నదాత సంబంధించిన డబ్బులు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయాల్సి ఉంది. రెండు డబ్బులు ఒకేసారి అయితే రైతుల ఖాతాలలో జమ కానున్నాయి. కావున ప్రతి రైతు కూడా వీటినన్నింటినీ స్పష్టంగా ఉంచి ఉంచుకోవాలని అయితే చెప్పడం జరిగింది. కావున ప్రతి రైతు కూడా వీటినన్నింటినీ సిద్ధంగా ఉంచుకొని ఉండండి. డబ్బులు రిలీజ్ అయిన వెంటనే మీ ఖాతాలో జమ అవుతాయి.